హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమ్య వడ్డీ. ఈరోజు గులాబీ పూలు స్వీట్ recipi ఎలా చేసుకోవాలో మీకు చేసి చూపించబోతున్నానండి. ఈ రెసిపీ స్వీట్ ఇష్టపడే వాళ్ళే కాకుండా హాట్ ఇష్టపడే వాళ్ళు కూడా చేసుకుని తినొచ్చండి. ఎందుకంటే ఇది చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయి, చాలా ఇష్టపడతారు అందరూ. ఈ రెసిపీ చేసి మీ పిల్లలకు తినిపించారంటే పిల్లలు ఒక్క ముక్క కూడా మిగల్చకుండా మొత్తం తినేస్తారు. పిల్లలతో పాటు పెద్దవాళ్ళకు కూడా చాలా నచ్చుతాయండి. ఇక మనం మిగతా ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా, 2 కప్పుల వరకు బియ్యపిండి యాడ్ చేయండి. దానిలోనే చిటికెడు ఉప్పు వేయండి. ఉప్పు వేసిన తర్వాత ముప్పావు కప్పు పంచదార వేయండి. ఈ మిశ్రమాన్ని మొత్తం కలిసే వరకు కలుపుకోండి. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా కలుపుకోండి. పిండి బాగా కలుపుకోవాలండి, లేదంటే అక్కడక్కడ ఉండలు ఉండలుగా వస్తాయి. అందుకే పిండి మొత్తాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా జారుగా కలుపుకోండి. ఈ పిండి మిశ్రమాన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోండి. బాండీ పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ వేసుకోండి. పిండిని మౌల్డ్లో కొద్ది కొద్దిగా తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఈ మౌల్డ్ని మొత్తాన్ని పిండిలో ముంచకూడదండి, సగం వరకే మునిగేలా వేసుకోవాలి. అప్పుడే మనకి ఈ మౌల్డ్ నుంచి వేరవుతుంది పిండి. మౌల్డ్ నుంచి పిండి వేరు అవ్వకపోతే కనుక మీరు ఫోర్క్తో కానీ లేదంటే చాకుతో కానీ ఒకసారి గుచ్చారంటే మనకి గులాబీ పువ్వు ఆయిల్లోకి జారిపోతుందండి. ఇలా రెండు వైపులా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక ఇంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకుని మన గులాబీ పూల స్వీట్ recipi రెడీ అయిపోయింది. Thank you for watching.